భూమి మీదకి వచ్చిన మనమంతా తిరిగి పరలోకం చేరాలి అని దేవుడు నరులారా తిరిగి రండి అని ప్రేమతో మనల్ని ఆహ్వానిస్తున్నాడు. కానీ లోకంలో బతుకుతున్న మనము తెలియకుండానే అనేకమైన చిక్కుల్లో చిక్కుకొని అపవాది వేసిన గాలానికి కానీ ఊరికి కానీ అలాగే వాడి వలలో పడిపోయి తెలియకుండానే మనం పరలోకం వెళ్ళలేని స్థితిలో మన బ్రతుకుల్ని మలుచుకుంటున్నాం. ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా దేవుడు మనల్ని కాపాడుతూ పోషిస్తూ పరలోకం చేరటానికి ఎన్నో గొప్ప వాక్యాలు వ్రాయిస్తే వ్రాయబడిన వాక్యాలు కేవలం విని విన్న జ్ఞానాన్ని మనసులో పెట్టుకొని జ్ఞానానుసారంగా నడవలేక మళ్ళీ లోకంలో పడి బతుకుతూ ఎట్టకేలకు పరలోకం వెళ్ళలేని స్థితిలో మన బతుకుల్ని మనం మలుచుకుంటున్నాం. లోకాన్ని చూసినప్పుడు చాలా బాధేస్తుంది. దానికంటే ఎక్కువగా చర్చీలకు వెళ్ళే క్రైస్తవులను చూసినప్పుడు బాధ తీవ్రత పెరుగుతుంది. ఎందుకంటే అనుభవ జ్ఞానం విషయంలోకి వచ్చేసరికి అందరూ ఫెయిల్ అయిపోతున్నారు. జ్ఞానం నేర్చుకోవటం వేరు, జ్ఞానం చెప్పటం వేరు, జ్ఞానానుసారంగా బ్రతకటం వేరు. చెప్పకపోయినా పర్లేదు కానీ జ్ఞానానుసారంగా బతికితే చాలు, దేవుడు పరలోకం ఇస్తాడు. కానీ బ్రతికే విధానంలోనే అపవాది కుంటి వాళ్ళగాను, కాళ్ళు చేతులు లేని వాళ్ళగాను, గుడ్డి వాళ్ళగాను, మూగవాళ్ళగాను, చెవిటి వాళ్ళగాను మారుస్తున్నాడు. మిగతా లోక విషయంలో అందరూ మేధావులే కానీ వాక్యం విషయం వచ్చేసరికి అందరూ వికలాంగులుగా మారిపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ ఎవరికి వారు చెక్ చేసుకొని ఆ షాపులు కానీ పునఃప్రారంభించినట్టుగా మన విశ్వాస జీవితాన్ని మరలా మరొకసారి ఆలోచించుకొని పునఃప్రారంభించాలని ప్రేమతో మనవి చేస్తున్నాను.